బిల్ గేట్స్ వస్తున్నాడు, ఆయనకి ఈ సంజీవని ప్రాజెక్ట్ అప్పచెప్తారట.
సంజీవనిలో నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఈ నెల 16వ తారీఖున బిల్ గేట్స్ కూడా ఇక్కడికి వస్తున్నాడు. వాళ్ళు గేట్స్ ఫౌండేషన్ తరపున మనం కూడా దాన్ని డిజిటల్ హెల్త్ రికార్డ్స్ అని ఎస్టాబ్లిష్ చేశాం.
అంటే మన ఆరోగ్యాలు తీసుకెళ్లి బిల్ గేట్స్ అనే రాక్షసుడి చేతిలో పెడుతున్నారు. వాడి పని ఏంటయ్యా అంటే మనకి ఏ ఏ రోగాలు ఉన్నాయో లెక్కగట్టి దాన్ని ఆ రోగాల్ని పెంచడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలో చేస్తుంటాడు. బిల్ గేట్స్ అనేటటువంటి వాడు వ్యాక్సిన్ కోసం ప్రపంచాన్ని నాశనం చేసినటువంటి వాడు.
Emails between Bill Gates and Jeffrey Epstein that have been exposed. Please find attached a draft agenda for the meeting on preparing for pandemics. This was from 2015.
రోగాలని సృష్టించినటువంటి వాడు. ఏనాడో వీడు రోగాలకు సంబంధించినటువంటి పాండమిక్ గురించి మాట్లాడాడు అన్నది ఎపిస్టన్ ఫైల్స్ లో కూడా తేలింది.
ఎప్స్టీన్ ఫైల్స్ ప్రపంచ వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ పేరు కూడా ఎప్స్టీన్ ఫైల్స్ లో ఉంది. ఈ విషయాలు బయటకు రాకుండా ఉండడానికి మెలిండాకు తెలియకుండా ఆమెకు యాంటీబయాటిక్స్ ఇవ్వాలని ఎప్స్టీన్ సూచించినట్లుగా ప్రచారం.
అయినా సరే వాడిని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటున్నాం. ఒకప్పుడు మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు అంటే గొప్పగా మెచ్చుకున్నాం, కానీ ఇవాళ వాడు ఒక పెద్ద ఫ్రాడ్ గాడు, పెద్ద దొంగ వాడు. ప్రపంచం మొత్తంలో ఆరోగ్య రంగాన్ని అడ్డుపెట్టి పీల్చి పిప్పి చేస్తున్నటువంటి ఒక పెద్ద శాడిస్ట్ వాడు. వాడిని అనవసరంగా నెత్తిన పెట్టుకుంటున్నారు. ఇది దేశానికి కూడా ద్రోహి వాడు, భారతదేశానికి కూడా ద్రోహి, అది గుర్తుపెట్టుకోవాలి. అయినా సరే ఆ ద్రోహిని ఎందుకు నెత్తిన పెట్టుకుంటున్నారు కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలి.